Nellore నగరంలోని జయభారత్ హాస్పిటల్లో మైదానం ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మైదానం ప్రాంత గిరిజనుల రాజకీయ ప్రాతినిధ్య సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి, చిత్తూరు, nellore, ప్రకాశం, తెనాలి జిల్లాల ప్రతినిధులు పాల్గొని ప్రసంగించారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో వచ్చే delimitation కమిటీలో మైదానం ప్రాంతాల గిరిజనులకి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని, అసెంబ్లీలో, లోక్సభలో, రాజ్యసభలో, శాసనమండలిలో స్థానాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని అన్ని గిరిజన సంఘాలు ఏకతాటిపై నిలబడి గిరిజనుల హక్కులు కాపాడుకోవాలని వక్తలు పేర్కొన్నారు. ఎస్సీలకి జిల్లా యూనిట్గా తీసుకోవడం, ఎస్టీలకి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని గిరిజనులకి జరుగుతున్న మోసాన్ని ఎదిరించి పోరాడాలని తీర్మానం ఆమోదం తెలిపినారు. ఈ కార్యక్రమంలో ఈగ శ్రీనివాసరావు, తుపాకుల హరిప్రసాద్, మల్లవరపు రమణమ్మ, కేసీ పెంచలయ్య, చేవూరి సుబ్బారావు, పులి చెంచయ్య, దాసరి పోలయ్య, బాపట్ల వెంకటపతి, ముత్యం నరసింహులు, దీన్ దయాళ్, చందమామల కోటయ్య, బొజ్జప్ప, వెతగిరిత సుధాకర్ రావు, ఈగ రామయ్య, కుడుముల రామచంద్రయ్య, బాపట్ల శివకృష్ణ, పాలకుర్తి శ్రీనివాసులు, చచ్చాల ప్రసాద్, శరవణ జగన్నాథం, వైకుంఠం కొరవగిరి ప్రసన్న, కొమరగిరి ప్రసాద్, కొట్లపల్లి వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. పొట్లూరి శ్రీనివాసులు, కన్వీనర్, మైదానం ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక, nellore.
National tribal federation Nellore జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు జయభారత్ హాస్పిటల్లో మైదాన ప్రాంత రాజకీయ సదస్సు నిర్వహించి నిర్వహించి నిర్వహించడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి పెద్దలు గౌరవ శ్రీ పోట్ల శ్రీనివాసులు గారికి, మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి గిరిజన సంఘ నాయకులకు, గిరిజన ప్రేమికులందరికీ కూడా జై భీములు. ఈరోజు మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ ప్రాధాన్యత అనే అంశం మీద వాడివేడిగా చర్చ జరిగింది. చాలామంది వారి వారి అభిప్రాయాలను ఈ సమావేశం ద్వారా బయటికి అందించడం జరిగింది. ముఖ్యంగా గత గత నలభై యాభై ఏళ్ల నుంచి ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తెగలలో ఉన్నటువంటి ముప్పై తెగల్లో ఎవరైనా కానీ మైదాన ప్రాంతంలో ఎవరు కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ రిజర్వేషన్ పరంగా పొందలేదు. ఎవరో మామూలుగా ఇండిపెండెంట్గానో లేదా ఇంకొక రాజకీయ పార్టీ ఆ తరపున అయ్యారు కానీ రిజర్వేషన్ పరంగా మాత్రం ఎక్కడ కూడా కేటాయించలేదు. ఇది చాలా చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. దీనికి దీనికి కారణాలు ఎస్సీలని జిల్లా జిల్లా వారీగా తీసుకోవడం, ఎస్టీలని స్టేట్ వారీగా తీసుకోవడం, అది ఏజెన్సీ ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వడం, ఇలాగా ఎన్నో రకాలైనటువంటి న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అయితే మేము కోరేది ఒకటి, రాబోయే రాబోయే రోజులటువంటి డీలింగ్ నియోజకవర్గాల పునర్విభజనలో అయినా కూడా మాకు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించి మా వాయిస్ని, మా గిరిజనుల యొక్క బాధలను, మా గిరిజనుల యొక్క ఆవేదనను, మా గిరిజనుల యొక్క ఆక్రందనను అసెంబ్లీలో వినిపించడానికి మా వాళ్ళకు మాకు ఒక గొంతుకుని ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అది ఈ దానికి ఈరోజు పునాదిగా ఈ ఈ సమావేశాన్ని పేర్కొనవచ్చు. దీన్ని ఇలాగే ముందుకు కొనసాగించి రాబోయే రోజుల్లో మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయంగా కూడా లబ్ధి పొందేలా మేము ఎంతవరకు దీన్ని కొనసాగించాలో అన్ని మార్గాల్లో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
నా పేరు తుపాకుల Hariprasad, tribal development association general సెక్రటరీగా మాట్లాడుతా ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా nellore లో గిరిజనులకి రాజకీయ రిజర్వేషన్ అంశంలో కానీ రాజకీయ ప్రాతినిధ్యం వహించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ గిరిజనులకి చాలా తీరని అన్యాయం చేస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా రాజకీయ రిజర్వేషన్లో అన్యాయం చేస్తున్నాయి అనే విషయం మీద స్వతంత్ర భారతదేశంలో ఇవాళ డెబ్బై ఏళ్ళు దాటిన గిరిజనులు మాత్రం రాజకీయ రిజర్వేషన్లు అనుభవించట్లేదు. మరీ ముఖ్యంగా అధిక జనాభా కలిగిన యానాది జాతి మేము నష్టపోతున్నాం అనే అంశంతో ఈరోజు యానాది సంఘాల ప్రతినిధులు కానీ మేధావులు కానీ ఈరోజు ఒక అల్టిమేటం జారీ చేయదలుచుకున్నాం. మేము విస్తృతంగా పనిచేయదలుచుకున్నాం. మా ప్రధాన ప్రధాన లక్ష్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ రిజర్వేషన్ సాధించడం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎక్కడో యాభై సంవత్సరాల క్రితం చేసిన నోటిఫై చేసిన విషయంలో ఎస్టీల్ని రాష్ట్ర యూనిట్గా తీసుకొని ఎస్సీలు మాత్రం ప్రతి జిల్లా యూనిట్గా తీసుకొని రాజకీయ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కానీ ఎస్టీలు మాత్రం జిల్లా యూనిట్ ప్రాతిపదిక లేకపోవడం వల్ల ఎస్టీలు ఈరోజు రాజకీయ రిజర్వేషన్ కోల్పోతా ఉన్నారు. దాన్ని సాధించడం కోసం ఈరోజు మేము రాష్ట్రంలోని అన్ని పార్టీలకు కానీ నాయకులకు కానీ ఈరోజు ప్రభుత్వంలోని పెద్దలకు కూడా, అయ్యా ఇవాళ మా రాజకీయ ప్రాతినిధ్యం గురించి మా రిజర్వేషన్ గురించి మొట్టమొదటిగా పట్టించుకోవాల్సింది మీరే. మేము ఒక యానాదుల నుంచి ఒక భాషలో చెప్పాలంటే అమ్మ అడుక్కు అన్నం పెట్టదు కానీ అడుక్కు తిని సావండ్రా అన్నట్టు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు పార్టీలు వ్యవహరిస్తూ ఉన్నాయి. మేము చెప్తా ఉన్నా ఒకటే డిమాండ్, ఎస్సీలకు జిల్లా ప్రాతిపదిక ఎలాగుందో ఎస్టీలకు కూడా జిల్లా ప్రాతిపదిక చేయాలి. దానికోసం మేము అనేక రిప్రజెంటేషన్ చేశాము. ఈసారి విస్తృతంగా చేసి ఇవాళ మేము ఎవరు తలుపు తట్టాలో చేస్తాం. కానీ కానీ రాజకీయాల్లో రాజకీయ ప్రాతినిధ్యం వహించాల్సింది, కల్పించాల్సింది, అవకాశం కల్పించాల్సింది ప్రభుత్వాలు, పార్టీలు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎస్టీల్ని కన్సిడరేషన్లోకి తీసుకొని మా విన్నపాలు వినండి, పట్టించుకోండి. రానున్న డీలిమిటేషన్లో, రానున్న ఎలక్షన్స్లో ఎస్టీలకి జిల్లా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ కల్పించమని మిమ్మల్ని అందరినీ అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. రానున్న తరంలో మా పోటీ, మా యొక్క విధానం మీకు చాలా ఇబ్బందికరంగా కలుగజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. నా పేరు డాక్టర్ రేగా శ్రీనివాసరావు, మైదాన ప్రాంతంలో గిరిజనులకి తీవ్ర అన్యాయం జరుగుతుంది. వీరి వాయిస్ అసెంబ్లీలోకి వెళ్ళటం లేదు. గిరిజనుల్లో ముప్పై ఐదు లక్షల మంది గిరిజన ప్రజల్లో పదిహేను నుంచి ఇరవై లక్షల ప్రజలు మైదానం ప్రాంతంలోనే ఉన్నారు. వీరి వాణి వినిపించడానికి మా మైదాన ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కావాలని మేము ప్రధానంగా ఈ డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం, నా పేరు కల్లూరు పెంచలయ్య. ఏదైతే ఈరోజు మైదాన ప్రాంత రాజకీయ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున మాట్లాడుతూ ఉన్నాం. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ల విషయంలో, నియోజకవర్గాల కేటాయింపు విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో ఏదైతే ఎస్సీల వలె ఎస్టీలను కూడా జిల్లా యూనిట్గా తీసుకొని నియోజకవర్గాలను కేటాయించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మైదాన ప్రాంతంలో ఉండేటువంటి తొమ్మిది ఉమ్మడి జిల్లాల్లో గిరిజనుల తరపున, గిరిజన జనాభా తరపున, వాళ్ళ తరపున మాట్లాడేందుకు ఒక్క ఎమ్మెల్యే అంటే ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోవడం దారుణమైనటువంటి విషయం అని సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏదైతే మైదాన ప్రాంతం యొక్క ప్రజల యొక్క వాణిని, వాని వాళ్ళ సమస్యలని అసెంబ్లీలో, చట్టసభల్లో వినిపించేందుకు ఖచ్చితంగా మైదాన ప్రాంత గిరిజనులకు ఏదైతే నియోజకవర్గాలు కేటాయించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతూ, అవసరమైతే చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించి ఏదైతే రాజకీయ పరంగా గిరిజనులకు రావాల్సినటువంటి రిజర్వేషన్లను, నియోజకవర్గాలను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తాం.
చెప్పండి. నా పేరు కోటూరు శ్రీనివాసులు. మైదాన ప్రాంత గిరిజన సంఘాల రాజకీయ ప్రాధాన్యత సదస్సు సందర్భంగా మైదాన ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్గా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశము మైదాన ప్రాంతంలో నుండి గిరిజనులకు జరుగుతున్న అన్యాయం మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఇప్పుడు ఏడు స్థానాలే మాకు కేటాయించారు. పదకొండు స్థానాలు ఉండాలి యాక్చువల్గా, పదకొండు స్థానాలు గాను ఏడు స్థానాలు కేటాయించారు. ఇక్కడ మాకు మైదాన ప్రాంత గిరిజనులకు అన్యాయం జరిగింది. ఈ విషయం మీద అన్ని సంఘాల నాయకుల్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకులందరినీ, గిరిజన సంఘాల వాళ్ళందరినీ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నాము. అందరూ వక్తలు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమం మీద ఢిల్లీ స్థాయిలోనైనా మేము పోరాటం చేసి మా హక్కులు సాధించుకోవడానికి మేమంతా ఒకే అజెండా మీద కామన్గా మేము ఫైట్ చేయాలని చెప్పి ఈ సంఘాలు తీర్మానం చేసింది. దీనికి సంబంధించి జూన్ నాలుగు వెల్లిగంటరావు గారి జన్మదిన సందర్భంగా ఒక పెద్ద సదస్సు నిర్ణయం జరప జరపాలని నిర్ణయించుకున్నాము. అయితే అది ఎక్కడ జరపాలి, విజయవాడ జరపాలన్నా నెల్లూరులో జరపాలన్నా అనేది మేము అందరం కూర్చొనేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమానికి అందరినీ రాజకీయ పార్టీలను ఇన్వైట్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మా వేదనని మా మా ఆలోచనలు కూడా వాళ్ళు తెలియజేసి మా డిమాండ్ల మీద మేము సాధించుకోవడానికి అందరూ ఐకమత్యంగా ఉండి సాధించుకుంటాము. అందుకని ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గిరిజన నాయకులకి అందరికీ ఈ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. చెప్పండి. నా పేరు కోటూరు శ్రీనివాసులు. మైదాన ప్రాంత గిరిజన సంఘాల రాజకీయ ప్రాధాన్యత సదస్సు సందర్భంగా మైదాన ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్గా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశము మైదాన ప్రాంతంలో నుండి గిరిజనులకు జరుగుతున్న అన్యాయం మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఇప్పుడు ఏడు స్థానాలే మాకు కేటాయించారు. పదకొండు స్థానాలు ఉండాలి యాక్చువల్గా, పదకొండు స్థానాలు గాను ఏడు స్థానాలు కేటాయించారు. ఇక్కడ మాకు మైదాన ప్రాంత గిరిజనులకు అన్యాయం జరిగింది. ఈ విషయం మీద అన్ని సంఘాల నాయకులని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకులందరినీ, గిరిజన సంఘాల వాళ్ళందరినీ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నాము. అందరూ వక్తలు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమం మీద ఢిల్లీ స్థాయిలోనైనా మేము పోరాటం చేసి మా హక్కులు సాధించుకోవడానికి మేమంతా ఒకే అజెండా మీద కామన్గా మేము ఫైట్ చేయాలని చెప్పి ఈ సంఘాలు తీర్మానం చేసింది. దీనికి సంబంధించి జూన్ నాలుగు వెల్లిగంటరావు గారి జన్మదిన సందర్భంగా ఒక పెద్ద సదస్సు నిర్ణయం జరప జరపాలని నిర్ణయించుకున్నాము. అయితే అది ఎక్కడ జరపాలి, విజయవాడ జరపాలన్నా నెల్లూరులో జరపాలన్నా అనేది మేము అందరం కూర్చొనేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమానికి అందరినీ రాజకీయ పార్టీలను ఇన్వైట్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మా వేదనని మా మా ఆలోచనలు కూడా వాళ్ళు తెలియజేసి మా డిమాండ్ల మీద మేము సాధించుకోవడానికి అందరూ ఐకమత్యంగా ఉండి సాధించుకుంటాము. అందుకని ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గిరిజన నాయకులకి అందరికీ ఈ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.